నామమున మీ అందరికీ శుభాది వందనాలు. యేసు ప్రభు యొక్క కథను క్లుప్తంగా తెలుసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదహారవ వచనం నుండి చదువుకుందాం. యాకోబు కుమారుడు యోసేపు, యోసేపు భార్య మరియ, మరియ కుమారుడు యేసు. ఈయన్ని క్రీస్తు అని కూడా అంటారు. అంటే అబ్రహాము కాలం నుండి దావీదు కాలం వరకు మొత్తం పద్నాలుగు తరాలు. దావీదు కాలం నుండి బబులోను నగరానికి బందీగా కొనిపోబడిన కాలం వరకు పద్నాలుగు తరాలు. అలా కొనిపోబడిన కాలం నుండి క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు. యేసుక్రీస్తు యొక్క జననం. యేసుక్రీస్తు జననం ఇలా సంభవించింది. యేసుక్రీస్తు తల్లి మరియకు యోసేపు అనే వ్యక్తికి వివాహం నిశ్చయమై ఉంటుంది. వివాహం కాకముందే పవిత్రాత్మ శక్తి ద్వారా మరియ గర్భవతి అయింది. కానీ ఆమె భర్త యోసేపు నీతిమంతుడు. అందువల్ల అతడు ఆమెను నలుగురిలో అవమానపరచదలుచుకోలేదు. ఆమెతో రహస్యంగా తెగతెంపులు చేసుకోవాలని మనసులో అనుకుంటాడు. అతడి విధంగా అనుకున్న తర్వాత దేవదూత అతని కలలో కనిపించి, యోసేపు, దావీదు కుమారుడా, మరియ పవిత్రాత్మ ద్వారా గర్భవతి అయింది కనుక ఆమెను భార్యగా స్వీకరించడానికి భయపడకు. ఆమె ఒక మగ శిశువును ప్రసవిస్తుంది. ఆయన తన ప్రజల్ని వాళ్ళు చేసిన పాపాల నుండి రక్షిస్తాడు. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టు అని అన్నాడు. ప్రవక్త ద్వారా ప్రభు ఈ విధంగా చెప్పాడు. కన్యక గర్భవతి అయి మగ శిశువు ప్రసవిస్తుంది. వాళ్ళ ఆయనను ఇమ్మానుయేలు అని పిలుస్తారు. ఇది నిజం కావడానికే ఇలా జరిగింది. యోసేపు నిద్రలేచి దేవదూత ఆజ్ఞాపించినట్లు చేశాడు. మరియను తన భార్యగా స్వీకరించి తన ఇంటికి పిలుచుకొని వెళ్ళాడు. కానీ ఆమె కుమారుణ్ణి ప్రసవించే వరకు అతడు ఆమెతో కల కలియలేదు. అతడు ఆ బాలునికి యేసు అని నామకరణం చేశాడు. తూర్పు నుండి జ్ఞానులు రావడం. హేరోదు రాజ్యపాలన చేస్తున్న కాలంలో యూదయ దేశంలోని బెత్లెహేములో యేసు జన్మించడానికి తూర్పు దిశ నుండి జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా జన్మించిన వాడెక్కడున్నాడు? తూర్పున మేమాయన నక్షత్రాన్ని చూసి ఆయన్ని ఆరాధించడానికి వచ్చాము అని అన్నారు. ఈ విషయం విని హేరోదు చాలా కలవరం చెందాడు. అతనితో పాటు యెరూషలేము ప్రజలు కూడా కలవరపడ్డారు. అతడు ప్రధాన యాజకుల్ని, పండితుల్ని సమావేశపరిచి క్రీస్తు ఎక్కడ జన్మించాడో చెప్పమని వాళ్లను అడిగాడు. వాళ్ళు యూదయ ప్రదే దేశంలోని బెత్లెహేములో అని సమాధానం చెప్పారు. దీని గురించి ప్రవక్త ఈ విధంగా వ్రాశాడు: యూదయా దేశంలోని బెత్లెహేమా, నీవు యూదయ పాలకుల కన్నా తక్కువేమీ కాదు. ఎందుకంటే నీ నుండి ఒక పాలకుడు వస్తున్నాడు. ఆయన నా ప్రజలు అంటే ఇజ్రాయేలు ప్రజల కాపరిగా ఉంటాడు. ఆ తరువాత హేరోదు జ్ఞానుల్ని రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రం కనిపించిన సరైన సమయం వాళ్ళనడిగి తెలుసుకున్నాడు. వాళ్ళు బెత్లెహేమునకు పంపుతూ వెళ్ళి ఆ శిశువు గురించి సమాచారం పూర్తిగా కనుక్కోండి. ఆ శిశువు కనుక్కున్న నాకు వచ్చి చెప్పండి, అప్పుడు నేను కూడా వచ్చి ఆరాధిస్తాను అన్నాడు. వాళ్ళు రాజు మాటలు విని తమ దారిన తాము వెళ్ళిపోయారు. వాళ్ళు తూర్పు దిశగా చూసిన నక్షత్రము వాళ్ళకన్నా ముందు వెళుతూ ఆ శిశువు ఉన్న ఇంటి మీద ఆగింది. వాళ్ళ నక్షత్రమును ఆగిపోవడం చూసి చాలా ఆనందించారు. ఇంట్లోకి వెళ్ళి ఆ పసివాడు తన తల్లి మరియతో ఉండడం చూశారు. వాళ్ళు ఆయన ముందు మోకరిల్లి ఆయనను ఆరాధించారు. ఆ తరువాత తమ కానుకల మూటలు విప్పి ఆయనకు బంగారు కానుకలు, సాంబ్రాణి, బోళం బహుకరించారు. హేరోదు దగ్గరకు వెళ్ళవద్దని దేవుడు ఆ జ్ఞానులతో చెప్పాడు. అందువల్ల వాళ్ళు తమ దేశానికి మరో దారి మీదుగా వెళ్ళిపోయారు. ఈజిప్టు దేశానికి తరలి వెళ్ళడం. వాళ్ళు వెళ్ళిపోయాక దేవదూత యోసేపు కలలో కనిపించి, లెమ్ము, తప్పించుకొని తల్లి బిడ్డతో ఈజిప్టు దేశానికి వెళ్ళు. హేరోదు శిశువును చంపాలని అతని కోసం వెతుకుతున్నాడు. కనుక నేను చెప్పే వరకు అక్కడనే ఉండు అని అన్నాడు. యోసేపు లేచి తల్లి బిడ్డలతో ఆ రాత్రి ఈజిప్టు దేశానికి బయలుదేరాడు. యోసేపు హేరోదు మరణించేదాకా అక్కడనే ఉండిపోయాడు. తద్వారా ప్రభువు ప్రవక్త ద్వారా నేను నా కుమారుణ్ణి ఈజిప్టు నుండి పిలుస్తాను అని అన్న మాట నిజమైంది. జ్ఞానులు తనను మోసం చేశారని గ్రహించిన హేరోదు కోపంతో మండిపోయాడు. అతడు వాళ్ళు చెప్పిన కాలాలను అనుసరించి బెత్లెహేముతో దాని పరిసర ప్రాంతాల్లో రెండు సంవత్సరాలు లేక అంతకన్నా తక్కువ వయసు గల బాలులందరినీ చంపివేయమని ఆజ్ఞాపించాడు. తద్వారా యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రభువు చెప్పిన ఈ విషయం నిజమైంది. రామా గ్రామంలో అతి దుఃఖంతో ఏడుస్తున్న స్వరం వినిపించింది. రాహేలు తన సంతానం కొరకు ఏడ్చింది. ఎవరు ఓదార్చినా వినలేదు. ఆమె సంతానంలో ఎవరూ మిగలలేదు. నజరేతుకు తిరిగి ప్రయాణం అవ్వడం. హేరోదు మరణించిన తర్వాత దేవదూత ఈజిప్టులో ఉన్న యోసేపుకు కలలో కనిపించి, లెమ్ము, శిశువును చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు చనిపోయారు కనుక తల్లిని బిడ్డను తీసుకొని ఇజ్రాయేలు దేశానికి వెళ్ళు అని అన్నాడు. అందువల్ల యోసేపు లేచి తల్లిని బిడ్డను తీసుకొని ఇజ్రాయేలు దేశానికి వెళ్ళాడు. కానీ యూదయ దేశాన్ని హేరోదు మారుగా అతని కుమారుడు అర్కెలాయు పాలిస్తున్నాడని విని అక్కడికి వెళ్ళడానికి భయపడిపోయాడు. అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ప్రభువు హెచ్చరించడం వల్ల అతడు గలిలయ ప్రాంతంలోనికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి నజరేతు అనే గ్రామంలో నివసించాడు. తద్వారా ఆయన నజరేతు నివాసి అని పిలువబడ్డాడు. అది దేవుడు ప్రవక్తల ద్వారా చెప్పిన మాటలు నిజమయ్యాయి.